జై బోలో విశ్వకర్మ భగవాన్కి జై. ఈ నెల 23వ తారీఖు మంగళవారం ఉదయం నాగోల్లో ఉన్న శుభం గార్డెన్లో మన విశ్వబ్రాహ్మణుల యొక్క ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ గారు, మన విశ్వకర్మ ముద్దుబిడ్డ తల్లోజు ఆచారన్న గారు, మన కుల సంఘం పెద్దలు, మరి అందరూ ఈ యొక్క 10 గంటలకు ప్రారంభమయ్యే ఈ సభ మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగుతుంది. దయచేసి మన విశ్వ బ్రాహ్మణులు మొత్తం అందరూ, మరి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ షేర్ చేస్తూ, మరి శుభం గార్డెన్ నిండే విధంగా మనం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఈటల రాజేందర్ గారిని మనం గిఫ్ట్గా ఇవ్వడానికి మరి ఈ యొక్క సభ నిర్వహిస్తున్నాం. మరి మనం ఈటల రాజేందర్ గారికి పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి మన యొక్క విశ్వకర్మ భారత ప్రధాని ఎక్కడ చెప్పినా విశ్వకర్మ అనే ఒక పేరు చెప్పడాన్ని ప్రపంచానికి సాటిన విశ్వబ్రాహ్మణుల గురించి మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క ఎంపీ సీటుని మనం గెలిపించవలసిన బాధ్యత మన విశ్వకర్మల అందరిపైన ఉంది కనుక దయచేసి మరి ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ, మరి 23వ తారీఖు నాడు ఈ యొక్క ఫస్ట్ సమావేశం మనం ఈటల రాజేందర్ గారి గురించి మద్దతుగా పెట్టడం జరుగుతుంది. దయచేసి మీరు అందరూ హాజరై ఈ యొక్క సభను విజయవంతం చేయగలరని కోరుతున్నాను. పూసాల బ్రహ్మచారి, BJP Vishwakarma cell convener.